యూట్యూబ్ నుండి కొత్తగా మూడు అప్డేట్స్ అయితే వచ్చాయి. మూడు అప్డేట్స్ కూడా చాలా చాలా అద్భుతమైన అప్డేట్స్. అవి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందు ఈ వీడియోని ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఎందుకంటే ప్రతి ఒక్క అప్డేట్ మనకి ఇంపార్టెంట్. అలాగే ఇందులో ఒక మానిటైజేషన్ అప్డేట్ అయితే ఉంది. ఒకవేళ మీరు ఈ తప్పు చేస్తే మీ మానిటైజేషన్ డైరెక్ట్గా తీసివేస్తుంది. అలాగే యూట్యూబ్ ఆ మానిటైజేషన్ కోసమే కొత్తగా ఒక ఆప్షన్ అయితే తీసుకుని వచ్చింది. దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు మనం టాపిక్లో వెళ్ళినట్లయితే మొదటి అప్డేట్ ఏంటి అంటే, మనం యూట్యూబ్లో రిమిక్స్ వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, అంటే మనకు షార్ట్స్లో కానీ లేకుంటే లాంగ్లో కూడా రిమిక్స్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది. రిమిక్స్ వీడియోస్ చేస్తూ ఉంటాం కదా, రిమిక్స్ వీడియోస్ చేసేటప్పుడు మనం రిమిక్స్ చేయాలి అని అంటే కేవలం ఒరిజినల్ కంటెంట్ మాత్రమే తీసుకొని చేసేవాళ్ళం అంతకుముందు. అంటే నా వీడియో అయితే నా వీడియో కార్డునే రిమిక్స్ అనే ఆప్షన్ వచ్చేది. లేకపోతే నా వీడియో వేరే వాళ్ళు ఎవరైనా వాడుకున్నారు, వాళ్ళు రిమిక్స్ చేసారు, వాళ్ళ వీడియో నుంచి ఇంకో ఎవరైనా రిమిక్స్ చేయాలంటే అక్కడ ఆప్షన్ ఉండకపోయేది. బట్ ఇప్పుడైతే యూట్యూబ్ దాన్ని కూడా తీసుకొని వస్తుంది. ఒకవేళ నీ దాని నుంచి ఎవరైనా రిమిక్స్ చేసారు, వాళ్ళకు ఆ వీడియో కనిపించింది వేరే వాళ్ళకు, వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వీడియో నుంచి అంటే నీ రిమిక్స్ నుంచి చేసిన వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు ఇంకో రిమిక్స్ చేసుకునే విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ మీకు సింపుల్గా ఏంటి అని అంటే మీ ఆడియో అనేది చాలా రకాలుగా రిమిక్స్ అవ్వచ్చు, వేరు వేరు మనుషుల దగ్గర నుండి వేరు వేరుగా మారిపోవచ్చు. ఇక్కడ సింపుల్ ఇది. అలాగే సెకండ్ అప్డేట్ వచ్చేసరికి ఇప్పుడు ఇది కేవలం యూఎస్ఏలోనే లాంచ్ చేయడం జరిగింది. అలాగే చాలా చాలా అద్భుతమైన అప్డేట్. అలాగే యూట్యూబ్ ప్రీమియం తీసుకున్న వాళ్ళ కోసం మాత్రమే, వ్యూవర్స్ కోసం వచ్చిన అప్డేట్. అది ఏంటి అని అంటే, యూట్యూబ్లో మనం ఏదైనా వీడియో చూస్తూ ఉంటాం కదా, వీడియో చూసేటప్పుడు వీడియో లెంత్ వచ్చేసరికి ఓ ఐదు నిమిషాలు ఉంది, ఓ పది నిమిషాలు ఉంది అనుకుందాం. పది నిమిషాలలో ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి కదా, ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది మనకు తెలియదు. అందుకోసం యూట్యూబ్ అయితే ఒక ఏఐని వాడుతూ అలాగే వ్యూవర్స్ రిటెన్షన్ బట్టి, వ్యూవర్స్ దాన్ని చూసిన దాన్ని బట్టి వాళ్ళు ఒక అప్డేట్ అయితే తీసుకొని వచ్చారు. మనం స్కిప్ చేస్తే టెన్ సెకండ్స్ స్కిప్ అవుతుంది కదా, అక్కడ మనం ప్రీమియం తీసుకున్న వాళ్ళకు you only ఇప్పుడు నేను చెప్పాను కదా యూఎస్ఏలోనే ఇది ట్రై చేస్తున్నారు అని, ఇప్పుడు అక్కడ నడుస్తుంది ఇది. స్కిప్ చేసినప్పుడు ఇంపార్టెంట్ టాపిక్స్ ఎక్కడెక్కడైతే ఉంటాయో వాటిని సెలెక్ట్ చేసుకునే ఆప్షన్స్ కూడా ఇస్తుందట. అక్కడ నుండి మనం డైరెక్ట్గా అందులో ఏది టాపిక్ బెస్ట్ ఉంటుంది, అలాగే ఈ వీడియోలో బెస్ట్ టాపిక్ ఏంటి అనేది మనం సింపుల్గా చూసి ఆ టాపిక్ మాత్రమే చూసే విధంగా మనకు టైం సేవ్ అయ్యే విధంగా అయితే యూట్యూబ్ చేయబోతుంది. అలాగే థర్డ్ అప్డేట్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మీ మానిటైజేషన్కి సంబంధించింది. యూట్యూబ్ ఎప్పటి నుంచో తీసుకొని వస్తా తీసుకొని వస్తా అని మనకి ఇప్పుడైతే తీసుకొని వచ్చింది. అది ఏంటి అని అంటే, యూట్యూబ్లో ఒకవేళ మీరు ఏఐ జనరేటెడ్ వీడియోస్ చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా యూట్యూబ్ కొత్త ఆప్షన్ అయితే తీసుకొని వచ్చింది. వీడియో అప్లోడ్ చేసేటప్పుడు అల్టర్డ్ కంటెంట్ అని, ఓకేనా, అల్టర్డ్ కంటెంట్ అనే ఆప్షన్ వస్తుంది మనకు. డెస్క్టాప్లో మనం చూసినట్లయితే ఆప్షన్స్లో అక్కడ మనం ఎస్ మీద క్లిక్ చేయాలి.
ఒకవేళ ఏఐ జనరేటెడ్ వీడియోస్ చేస్తున్నట్లయితే, అంటే మీరు ఏదైనా హీరోనో లేకుంటే హీరోయిన్నో లేకుంటే ఏదైనా కూడా మీరు ఏఐతో జనరేట్ చేస్తున్నారు, లేకుంటే మొత్తం కూడా ఏఐతోనే మీరు వీడియోని క్రియేట్ చేస్తున్నారు అనుకోండి, ఖచ్చితంగా అక్కడ అల్టర్డ్ కంటెంట్ అనేది ఇవ్వాలి. కానీ ఇక్కడ వెసులుబాట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఏంటి అని అంటే, ఒకవేళ నీ ఓన్ వీడియోకి నువ్వు బ్యాక్గ్రౌండ్లలో చేంజ్ చేయాలనుకుంటున్నావు, ఏఐ జనరేటెడ్ పెట్టుకున్నావు అనుకోండి, అక్కడ ఏం పర్వాలేదు. లేకుంటే నీ ఫిల్టర్స్, అంటే మనం మనం వీడియో చేస్తుంటే ఫిల్టర్ పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు లైక్ అమెరికన్ డాలర్స్ ఉన్నది, ఆ ఛానల్ ఫిల్టర్ పెట్టుకొని చేస్తూ ఉంటుంది. అలా ఫిల్టర్స్ పెడితే ఏం ప్రాబ్లం లేదు. అలాగే మన వీడియోకి మనం ఏమైనా చిన్న చిన్న మైనర్ చేంజెస్ చేసుకుంటే ఏం ప్రాబ్లం లేదు తప్ప, వేరేది పూర్తిగా మనం వీడియోని జనరేట్ చేసి, అంటే ఇద్దరు ప్లేయర్స్ ఆడుతున్నట్లు, అంటే టాప్ ప్లేయర్స్ ఆడుతున్నట్లు, ఏదైనా హాకీయా లేకుంటే క్రికెటా ఏదో ఒకటి ఆడుతున్నారు, ఆడుతుంటే నువ్వు డైరెక్ట్గా అది ఆడేదాన్ని మొత్తం ఏఐ తోటే జనరేట్ చేసి ఒక గ్రౌండ్లో వాళ్ళిద్దరే ఆడుతున్నట్లు అని, ఇదంతా కూడా మనం ఏదైనా కూడా ఒకటి ఉన్నది కాకుండా లేనిది క్రియేట్ చేసి అది కూడా ఏఐతో జనరేట్ చేయించినాం అనుకోండి, అది ఖచ్చితంగా అల్టర్డ్ కంటెంట్ కిందకి అయితే వస్తుంది. అక్కడ మనం ఖచ్చితంగా ఎస్ మీద క్లిక్ చేయాలి. లేకపోతే మన ఛానల్కి మానిటైజేషన్కి అయితే ప్రాబ్లం వస్తుంది. ఒక మూడు నాలుగు వీడియోస్కి అయితే వీళ్ళు ఓపిక పడతారు. అలాగే వీళ్ళు ఆటోమేటిక్గా అల్టర్డ్ కంటెంట్ అంటే సింథటిక్ కంటెంట్ అని ఇవ్వడం జరుగుతుంది. అప్పటికి కూడా నువ్వు మారకపోతే నీ మానిటైజేషన్లో కూడా ప్రాబ్లం రావచ్చు. నీ మానిటైజేషన్ హండ్రెడ్ పర్సెంట్ తీసివేసే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇది గుర్తుపెట్టుకోండి, ఏఐ వీడియోస్ చేసేవాళ్ళు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే ఒకవేళ మనం ఇక్కడ ఎస్ అని క్లిక్ చేస్తే ఏ విధంగా కనిపిస్తుంది అని అంటే సింథటిక్ అల్టర్డ్ కంటెంట్ అని మనకు ఈ విధంగా అలర్ట్ అయితే కనిపిస్తుంది. షార్ట్స్లో మనకు ఎక్కడైతే టైటిల్ కనిపిస్తుందో దాని మీద కనిపిస్తుంది, అలాగే డిస్క్రిప్షన్లో, అలాగే లాంగ్లో కూడా ఇంక్లూడ్ పెయిడ్ ప్రమోషన్ పైన కనిపిస్తుంది కదా ఆ ప్లే ఆ పొజిషన్లో, అలాగే డిస్క్రిప్షన్లో రెండు చోట్ల కూడా ఈ అల్టర్ సింథటిక్ అల్టర్డ్ కంటెంట్ అని చూపించడం జరుగుతుంది. దాని ద్వారా ఏంటి అని అంటే వ్యూవర్స్ చూసేవాళ్ళు ఇది నిజమైన వీడియో కాదు, ఇది ఒక ఏఐ జనరేట్ చేసిన వీడియో, మనం దీన్ని నమ్మొద్దు. లైక్ ఇప్పుడు రష్మిక మందనది ఒక వీడియో వైరల్ అయింది, అవి తప్పుగా వైరల్ అవుతున్నాయి, అలాగే అది నిజం అనుకున్న వాళ్ళు కూడా చాలా ఉన్నారు. అందుకోసమే యూట్యూబ్ ఇది పర్టికులర్గా ఈ అప్డేట్ తీసుకొని రావడం జరిగింది. వ్యూవర్స్కి ఏది నిజం ఏది అబద్ధం అని తెలియడానికి తెలియ చెప్పడానికి తీసుకొని రావడం జరిగింది. అందుకోసమే మనం తప్పు చేసినాం అనుకోండి క్రియేటర్స్గా ఖచ్చితంగా మనకు పనిష్మెంట్ అనేది ఉంటుంది. పనిష్మెంట్ ఏ విధంగా ఉంటుందో మీకు తెలుసు, యూట్యూబ్ తీసుకునేది ఉంటే. అందుకోసమే జాగ్రత్తగా ఏఐ జనరేటెడ్ వీడియోస్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా ఇది సెలెక్ట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలనుకున్నాను. ఈ మూడు అప్డేట్స్ కూడా మీకు చాలా చాలా నచ్చాయని అయితే అనుకుంటున్నాను. ఈ అప్డేట్స్ గురించి మీరు ఏమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోలో మీకు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అయితే అనుకుంటున్నాను. ఈ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.